హాయ్ అండి, ఈరోజు నేను పెద్దగా ఎండతో పని లేకోకుండా నీడలోనే పెట్టుకునే రవ్వ వడియాలు పెట్టి చూపిస్తాను నేను. దీన్ని వాము వడియాలు కూడా అని పిలుస్తారు. అయితే చాలామంది పిండితో పెట్టుకుంటారు, అయితే రవ్వతో కూడా పెట్టుకుంటారు. అంటే ఒక్కొక్కరు ఒక్కోలాగా. ఇదిగోండి చూసారా, ఎసరు మరుగుతుంది. ఇప్పుడు పండుమిర్చి మనం మిక్సీ పట్టాం కదా, అదేనే సరిపడా సాల్ట్ వేసాను. చాలా ఫస్ట్ చూసి వేసుకోవచ్చు కానీ సాల్ట్ సాల్ట్ తక్కువే పడుద్ది, ఓకేనా. అలాగే ఇప్పుడు మనం వాము వేసేసుకుంటారు. వాము కొద్దిగా ఎక్కువ వేసానండి, ఓకేనా. వాము కొద్దిగా ఎక్కువ వేసాను అన్నమాట. ఇప్పుడు మనం ఒక్కసారి కలిపేద్దాం. నువ్వులు మనం లాస్ట్లో దించిన తర్వాత వేసుకున్నా ఏమీ కాదు. ఇలా కొంచెం ఒక్క నిమిషం మరగడం వల్ల ఈ వాములో ఉన్న కషాయం అంతా కూడా మనకి ఈ పిండిలోకి అనేది దిగుతుంది అన్నమాట. చాలామంది కొంతమంది కారం వేసుకోరు, నేనైతే కారం కంపల్సరీ వేస్తానండి. కారం వేసుకుంటేనే బాగుంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. అయితే నూక మరీ మురుంగా ఉండకూడదు, కొంచెం మరీ కొంచెం పిండి పిండిగా చిన్న నూక రావాలి. అందుకనే మిక్సీలో అనుకోండి, బయట మనం ఆడిస్తే ఆ నూకంతా ఒకే లెవెల్లో వస్తుంది. అలా కాకుండా మనం ఆడుకుంటే మిక్సీలో చక్కగా కొంచెం పిండిలాగా కొంచెం నూకలాగా అలా వస్తుంది అనమాట. ఓకేనా. ఒక్క మరుగు మరగనిద్దాం. మరిగిన తర్వాత మనం ఈ లోపలని కాటన్ క్లాత్ తీసుకొని చక్కగా మన పిండి వడియాలకి ఎంతైతే క్లాత్ పడుతుందో క్లాత్ చక్కగా మనం నీళ్ళ పిండేసుకొని నీట్గా క్లాత్ని తడుపుకొని పిండేసుకొని పక్కన పెట్టుకుందాం, ఓకేనా. ఇప్పుడు మనం నూక పోసేసుకుందాం. చెప్పాను కదా నేను పన్నెండు గ్లాసులు నీళ్ళు, రెండు గ్లాసులు నూక. ఉన్న నూక కూడా పోసేసుకుందాం. నేను మిక్సీ పెట్టేసానండి చక్కగానే. ఈ అప్పటికప్పుడు పెట్టేసుకోవచ్చు, మనం నీళ్ళలో కూడా పెట్టుకోవచ్చు తెలుసా. కాకపోతే ఇప్పుడు నైట్ మనం పడుకునేటప్పుడు ఇరవై నాలుగు గంటలు ఫ్యాన్ ఉంటుంది కదా, అలాంటప్పుడు పెట్టేసుకొని సాయంత్రం ఉదయాన్నే ఎండలో పెట్టేసుకోవచ్చు. చక్కగా ఈ పొడి అనేది ఆరిపోయి, ఈ తడంతా ఆరిపోయి కొంచెం పొడి పొడిగా అయిపోతూ ఉంటాయి అన్నమాట, ఓకేనా. ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోండి, లోటాతో మీరు లోటా తీసుకుంటే ఆరు లోటాలు పిండేసుకోండి. నూక పిండి అయినా అంతే అండి, వరిపిండి అయినా సేమ్ అంతే కొలత, నూకైనా అంతే కొలత. దీన్ని మనం చక్కగా దగ్గరికి బాగా గట్టిపడేలా ఉప్మా ఎలా అవుతుంది అలా అయ్యేంత వరకు కూడా మనం దీన్ని బాగా ఉడకబెట్టుకోవాలి, ఓకేనా. చూపిస్తాను మీకు బాగా ఉడికిన తర్వాత. టైం పడుతుంది కదా మరి, వీడియో అంతసేపు టైం ఎక్కువ తీసుకుంటుంది. మీకు ఇలాగ చిన్న మంట మీద ఉడకబెట్టుకోవాలి. నేను వేసిన ఉప్పు అది ఉప్పు వాము అలాగే కారం అంతా సరిపోతుంది. నేనైతే చూసుకోక్కర్లేదు, మీరు చూసుకోండి. సాల్ట్ కూడా పెద్ద పడదండి, చిన్న టేబుల్ స్పూన్తో స్పూన్ వేసాను అనమాట. కానీ దీన్ని అడుగు అంటుకోకుండా చక్కగా మనం దగ్గరుండి కలుపుకుందాం. ఇప్పుడు మనం నువ్వులు లాస్ట్లో వేసుకున్నా పర్వాలేదు, ఎప్పుడైనా వేసేసుకోవచ్చు నువ్వులు, ఏం కాదు, ఓకేనా. నువ్వులు కూడా వేసేసాను నేను.
దీన్ని మరీ మరీ కూడా హై ఫ్లేమ్లో కాకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం దీన్ని స్టవ్ని ఉడకబెట్టుకుంటే చక్కగా ఉడుకుతుంది అన్నమాట. దీన్ని ఇప్పుడు మనం మంట తగ్గించేసి కొద్దిగా మూత పెట్టుకుందాం. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్. చేతితో పెట్టేసుకోవచ్చు మనం. ఇది చల్లారిన తర్వాత మనం చేతితో పెట్టేసుకునే వడియాలు ఇవి, ఓకేనా? పెద్ద ఇబ్బంది పడిపోయి పెట్టుకునే వడియాలు అయితే ఏమీ కాదు, చేతితో పెట్టేసుకోవచ్చు. పిల్లలు ఉంటారు, చిన్నపిల్లలు మన ఇంట్లో, అలాంటి వాళ్ళు కూడా పెట్టేయచ్చు ఈ వడియాలు. పిండి వడియాలు అయితే స్పూన్తో వేడివేడిగా ఉండగా పెట్టుకోవచ్చు. ఇది మనం ఎప్పుడు పెట్టుకోవాలంటే అప్పుడు గంట తర్వాత స్థాయిగా ఉన్న పనులు చక్క పెట్టుకొని పెట్టుకోవచ్చు. అయితే ఇప్పుడు దీన్ని మూత పెట్టి చక్కగా ఉడకనిద్దాం. మరీ మూత పెట్టేవద్దు, ఇలా కొంచెం వారంపుగా పెట్టుకుంటే, లేదంటే పొంగిపోతుంది. మంట మీడియం సైజులో అయితే చక్కగా నూక ఉడికి ఉంటుంది. ఓకేనా? మీకు ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. చూసారా ఎలా ఉడుకుతుందో? అయితే నేను మీకు ఇందాక సగ్గుబియ్యం వేయడం మర్చిపోయానండి, చిన్న సగ్గుబియ్యం. అయితే పెద్దవి కూడా మనం ఏం చేస్తార మీరు ఏం చేస్తారంటే పెద్దవి నానబెట్టేసుకొని ఒక గంట ముందు ఉంచుకుంటే ఎసరు మరిగినప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఈ చిన్నవి కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. కొంచెం సగ్గుబియ్యం వేసుకుంటే చాలా గుల్లగా వస్తాయండి, తొందరగా ఉడికిపోతుంది. పిండి ఉడికే లోపల అవి కూడా ఉడికిపోతాయి. మీ ఇష్టం, ఒక టీ గ్లాస్ వేసుకోండి. ఈ పిండికి సరిపడా నేను ఒక టీ గ్లాస్ వేసాను, మీ ఇష్టం ఏనైనా వేసుకోవచ్చు. ఓకేనా? చక్కగా ఇవి కూడా ఉడికిపోతాయి. అయితే పెద్ద సగ్గుబియ్యం ఏమవుతుందంటే అండి, మనకి వేపుకునేటప్పుడు పూసలు పూసల కింద అందంగా కనిపిస్తుంది. ఓకేనా? టేస్ట్ ఒకటే, అది వేసుకున్న ఇది వేసుకున్న టేస్ట్ ఒకటే, కాకపోతే ఏంటంటే అది చూడటానికి కంటికి అందంగా కనిపిస్తుంది. కావాలంటే మీరు పెద్ద సగ్గుబియ్యం ఏం చేస్తారంటే ఒక గంట ముందు నానబెట్టేసుకొని ఎసరు మరిగేటప్పుడు అందులో వేసుకుంటే పిండితో పాటు అవి కూడా ఉడికిపోతాయి. అలాగైనా చేయండి, లేదా అప్పటికప్పుడు కావాలంటే చిన్న సగ్గుబియ్యం అయినా వేసుకోండి, మీ ఇష్టం అది. చూసారా గట్టి పడుతుంది, ఉండ పట్టుకోకుండా చక్కగా నీట్గా కలుపుకోవాలి. కిలో నూకైతే బోల్డ్ అని వడియాలు అయిపోతాయండి. చూసారా ఎక్కడ ఉండలు లేదు, చిన్న చిన్న చూసారా ఇగో చిన్న ఉండలు ఉన్నాయి. ఇవి మనం గరిటెతోటి ఇలా అనేస్తే నలిగిపోతాయి, ఉండలనే ఏమీ రావు. ఈ చిన్న ఉండలు కూడా మనకి ఇలా నలిపేస్తే పోతాయి. ఉడికే లోపల ఉండలు కూడా మొత్తం కరిగిపోతాయి. ఇందులో మీది పేస్తాం కదా లాస్ట్లో, దగ్గర పడుతుంది చూసారా ఇలాగా. ఇప్పుడు ఉప్మాలా వచ్చింది, కరచిన ఉప్మాలా వచ్చింది. చక్కగా దీన్ని మంట మీడియంలోనే ఉండాలి, కొంచెం కలుపుకుంటూ ఉండాలి. ఎక్కడైనా ఉండలు ఉంటే గరిటెతోటి ఇలా అనేస్తే సరిపోతుంది.
ఇది పుల్లల పొయ్యి మీద చేసుకుంటే చక్కగా ఎప్పుడైనా విలేజ్లకి వెళ్ళినప్పుడు అమ్మ అమ్మగారింటికి వెళ్తుంటాం కదా పల్లెటూరులోనే, అలాంటప్పుడు చేసి తెచ్చుకునేవాళ్ళం మేము. ఇంట్లో గ్యాస్ అయిపోద్దమ్మా అనేది మా అమ్మ, నేను చేసేస్తానమ్మా గ్యాస్ అయిపోద్దని. తల్లి సాటి రాదు కదండి, దేనికైనా ఓర్చుకునేది, ఏదైనా కష్టం సుఖం పంచుకునేది తల్లి ఒక్కరితో మాత్రమే మనకి. తల్లి లేకపోతే మనం లేనట్టే. కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఫ్రెండ్కి, మొగుడికి, అత్తకి, మామకి చెప్పుకోలేము. తోబుట్టుకు చెప్పుకున్నా ఈ రోజుల్లో లోకువే. అదే తల్లికి చెప్పుకుంటే ఎంతమంది బిడ్డలున్నా అంతమంది బిడ్డల మనస్తత్వాలు, వాళ్ళ కష్ట సుఖాలన్నీ కూడా తల్లి కడుపులో పెట్టుకుంటుంది. తల్లికి మించిన దైవం లేదండి. అమ్మ చేసి పెట్టేది ఇవన్నీ. ఇప్పుడు ఏటెల కాలం ఓపుకుంటుందా? ఉండదు కదా. అందుకని నేర్చుకుంటే మనకే వచ్చేస్తుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనమే చేసుకోవచ్చు. మా అమ్మ పెట్టేది నాకు రాదు అనకూడదు. అమ్మ పెట్టినప్పుడు మనం రెండు మూడు సార్లు చూస్తే మనకు ఆటోమేటిక్గా మనం కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు యూట్యూబ్ ఉంది కదండి, యూట్యూబ్లో మనం ఎలాంటి వంటలైనా చేసుకోవచ్చు. ఇంకా దీన్ని ఇంకా ఇంచుమించు మనకి ఏదైనా పిండి ఎసరు పోసిన దగ్గర నుంచి, ఎసరు మరిగి మనం నూక పోసిన దగ్గర నుంచి ఇంచుమించు ఇరవై నిమిషం ఇరవై ఇరవై నిమిషాల నుంచి ఇరవై ఐదు నిమిషాలు మనకి ఈ నూక అనేది ఉడుకుతుంది. ఓకేనా? అలా ఉడికితేనే వడియాలు బాగుంటాయి. ఎంత ఉడికితే అంత బాగుంటాయి. సరే, ఇప్పుడు ఇంకా బాగా ఉడకనిద్దాము. మనం ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. బాగా సిమ్ములో పెట్టేసుకున్నాను. ఇంకా అలాగ ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే దగ్గరికి అయిపోతుంది. అప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఆల్రెడీ నేను మధ్యలో రెండు మూడు సార్లు కలిపాను. ఆల్మోస్ట్ అయిపోయినట్టండి. చూడండి, అలా మీకు తిప్పుతుంటే తెలుస్తుంది కదా మీకు. అయితే సగ్గుబియ్యం కానీ చూసారా ఏమైనా కనిపిస్తున్నాయి మీకు? అన్నీ నీట్గా చక్కగా మెత్తగా ఉడికిపోయాయి అన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం మంట ఐలో పెట్టేసుకొని ఒక్క నిమిషం ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మంట ఐలో పెట్టుకొని ఒకే ఒక్క నిమిషం ఉంచి మనం ఇంకా ఎక్కడన్నా చిన్న పచ్చున్నా ఏమున్నా చక్కగా ఈ మంటకి ఉడికిపోతుంది. ఇంకా మూత పెట్టుకోక్కర్లేదు. ఇప్పుడు మనం ఇలాగ ఉడకలుపుకుంటూ సమానంగా ఎక్కడైనా ఉంటే ఉడికిపోతుంది కాబట్టి నూకదిని ఒకసారి ఇలా కలుపుకుంటూ చూడండి, తిప్పే కొద్ది గట్టి పడిపోతుంది. ఇది చల్లారిన తర్వాత ఇప్పుడు ఇలా ఉంది కదా మనకి, చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడిపోతుంది అనమాట. మీకు ఆల్రెడీ ఇలా చూపిస్తే తెలిసిపోద్ది మీకు అన్నీ ఉడికిపోయింది చూసారా. నూక ఎక్కడ పలుకు అనేది కనిపించట్లేదు. సగ్గుబియ్యం అయితే ఆనవాలే లేదు. ఓకేనా? కానండి మనం వామ్ వేసాం వామ్ వేసాం కదా, ఆ ఫ్లేవర్ చక్కగా ఇది ఉడుకుతుంటే చాలా బాగుందండి.
స్టవ్ మనం ఈసారి ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మనం దీన్ని, ఎప్పుడైనా మీరు ఎండలో పెట్టుకున్నప్పుడు ఏం చేస్తారంటే, ఎండలో పెట్టుకొని ఒడి వడియాలు ఎండలో పెట్టుకోవాలనుకున్నప్పుడు ఉదయాన్నే పెట్టేసుకోండి. లేదా నీడలో పెట్టుకోవాలనుకున్నప్పుడు ఎప్పుడు పెట్టుకున్నా పర్వాలేదు. ఉదయం పెట్టుకుంటే సాయంత్రానికి ఆరిపోద్ది. కానీ దీనికి ఏంటంటే ఎండ పని లేకోకుండా నీడలో కూడా ఈ వడియాలను ఆరబెట్టుకోవచ్చు. ఓకేనా? ఆరిపోతాయి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇలా వచ్చింది కదా, చూసారా? ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందారు. మీకు చిన్న చిన్న ఉండలు ఎక్కడైనా ఉన్నా కానండి, మొత్తం మనం చల్లారిన తర్వాత చేతితో కలిపేసుకోవచ్చు. చేతితో పెట్టుకునే వడియాలు కాబట్టి. ఓకేనా? మనం ఎలా కలిపినా ఎక్కడో దగ్గర చిన్న ఉండ అనేది ఉంటుందండి. అప్పుడు దాన్ని మనం ఇలా మెదుపుకోవచ్చు. ఇలా మెదపలేకపోతే మెదపలేకపోతే కనుక మనం వడియాలు పెట్టుకున్నప్పుడు చేతితో మెదిపేసుకున్నా వచ్చేస్తాయి. ఆ చిన్న చిన్నవి చూసారా గోళికాయలాగా, అవి కూడా ఏమవుతుంది, ఉడికిపోతుంది మొత్తం. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఏం చేస్తామంటే మూత పెట్టేసుకొని ఒక పావు గంట అలా వదిలేసుకుంటే గట్టిగా ఈ పిండి అంతా గట్టిగా అయిపోతుంది. అప్పుడు మనం చల్లారిపోద్ది కాబట్టి చల్లారి పెట్టేసుకొని చేతితో పెట్టేసుకుందాం ఈ వడియాలు. ఓకేనా? దీన్ని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేస్తాను. క్లాత్ని మనం ఇలా తడిపేసి ఇలా నేల మీద గచ్చు మీద వేసుకొని, ఇదిగోండి పిండి ఇలా అయిపోయింది చూసారా, గట్టిగానే ఇలా ఉండాలి. ఓకేనా? మనం వేసుకునే ఎసను పెట్టి ఇంకా కావాలంటే ఒకటి ఎక్స్ట్రా పోస్తే ఇంకా పలసగా అవుతుంది, కానీ ఇలా ఒకటికి ఆరేస్తేనే బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం కొంచెం కొంచెం పిండి చల్లారి పెట్టుకుంటూ ప్లేట్లో వేసుకొని కొంచెం కొంచెం చేతితో పెట్టేసుకోవడమే. ఇదిగోండి పిండి చూసారా, చేతితో పట్టుకొని మనం చక్కగా ఇదిగోండి ఎలా పెట్టుకున్నా చూసారా. ఇదిగో చిన్న చిన్న వడియాలు, చిన్న చిన్న సగ్గు ఎలా పెట్టుకుంటే, నేను ఎండలో కూర్చొని పెడుతున్నాను, పెట్టుకుంటే చక్కగా సాయంత్రానికి ఆరిపోతాయి. రేపు ఒకసారి తీసుకుని ఎండలో ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టుకోవాలి. చిన్న చిన్న వడియాలు పెట్టుకుంటే కేజీ పిండి పెట్టుకున్నారంటే చక్కగా సంవత్సరం అంతా సరిపోతాయి, అన్ని వడియాలు అవుతాయి. కేజీ నూక పిండి కాదు, సారీ, కేజీ నూక పెట్టుకుంటే మనకి ఓపుకుంటే రెండు కేజీలు పెట్టుకుంటే ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఏమైంది, ఒక్కరోజు కష్టపడితే బోల్డెన్ వడియాలు వస్తాయి. ఓకేనా? ఇదిగోండి ఫైనల్గా చక్కగా మనం ఇలా పెట్టేసుకున్నాం. ఇవన్నీ కూడా నేను ఫ్యాన్ కింద పెట్టలేదు, ఎండ ఉంది కాబట్టి ఈరోజు మనకి లైట్గా ఎండ తగులుతుంది, మరీ ఎండ కాదు, అలాగే ఎండలో పెట్టాను అనమాట. ఓకేనా? ఈ ఆరిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను, ఆరిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. చూసారా, అలా పెట్టాను. చిన్న చిన్న వడియాలు పెట్టుకుంటే తొందరగా ఆరిపోతాయి. ఇవన్నీ కూడా చేతితో పెట్టేస్తాను అనమాట.
ఇదిగోండి ఫైనల్గా గలగలాడుతున్నా చూసారా, ఇలా ఆరబెట్టుకోవాలి. చెప్పాను కదా మీకు ఎండతో కూడా పని లేదు. నేను పెట్టిన దగ్గర నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి. రెండు మూడు గంటలు ఎండ కాస్తుంది కాబట్టి ఎండ కాసినంతసేపు ఎండలో ఉంచాను, నైట్ ఫ్యాన్ కింద పెట్టాను. త్రీ డేస్లో ఆరిపోయినాయి. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి స్నాక్స్ కింద అది చాలా బాగా ఉపయోగపడుతుంది. పైగా నువ్వులు వేసామా, వామ్ వేసామా, సగ్గుబియ్యం వేసామా, అన్నీ కూడా హెల్త్కి మంచిది. పచ్చికారం కానీ పండుమిర్చి అల్లం చక్కగా గ్రైండ్ చేసేసి వేసుకోండి, చాలా మంచిది. ఓకేనా? అల్లం కూడా తినడం మంచిది కాబట్టి ఇలా చేసుకోండి. కావాలంటే మీరు మునగాకు కరివేపాకు కూడా పేస్ట్ చేసి వేసుకుంటే ఏదో రకంగా కడుపులోకి వెళ్తుంది పిల్లలకి, అలా కూడా చేసుకోవచ్చు. ఓకేనండి. ఇవి మనం కొద్దిగా తీసి మీకు ఏపి చూపిస్తాను ఎలా వస్తాయి అనేది. ఓకేనా? స్టవ్ వెలిగించుకున్నప్పుడు ఏపి తీసుకొస్తాను. చూసారా, చక్కగా మంచి కలరు. సగ్గుబియ్యం వేసాం కదా, బాగుంటాయి వడియాలు. నువ్వులు, వాము, సగ్గుబియ్యం. స్టవ్ ఆఫ్ చేసుకుని గిన్నెలో తీసుకుంటారు. ఇదిగోండి ఫైనల్గా వడియాలు రెడీ. చూసారా ఎంత బాగున్నాయో, చాలా క్రిస్పీగా ఏపితే ఇగో సగ్గుబియ్యం అలాగే మనం నువ్వులు వేసాం కదండి, రెండు కూడా హెల్త్కి చాలా చాలా మంచిది. నువ్వులు కూడా చాలా మంచిది, పైగా వాము మంచిది. ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలకి ఏపి పెట్టచ్చు. మధ్యాహ్నం టైం పిల్లలకి స్కూల్కి వెళ్ళే పిల్లలకి చక్కగా స్నాక్స్ బాక్స్లో స్నాక్స్ కింద ఏపి ఒక అరటిపండు లేకపోతే చిన్న యాపిల్ ముక్క, జాంకాయ ముక్క వేసి కొన్ని స్నాక్స్ కింద పెట్టచ్చు. ఆయిల్ కూడా అస్సలు లాగదు. వామ్ ఎక్కువ వేసుకుని పెట్టుకుంటే కనుక హెల్త్కి చాలా మంచిది. ఎప్పుడైనా వర్షం పడినప్పుడు చక్కగా వేపుకొని తినచ్చు. ఓకేనా? ఇదే పిండిని మనం జంతికలుగా కూడా వేసుకోవచ్చు. జంతికలు గొట్టం ఉంటుంది కదా, మనం జంతికలు ఎలా వేసుకుంటున్నామో ఈ పిండిని మనం ఉక్కించిన పిండిని చక్కగా మనం జంతికల కింద వేసుకుని ఆరబెట్టుకున్న జంతికలు వడియాలు చూడ చాలా బాగుంటాయి. ఈ పిండితోనే సేమ్ నేను ఎలాగైతే పెట్టానో అలాగే మీరు జంతికలు వడియాలు పెట్టుకోవచ్చు. ఓకేనా? ఛానల్ నచ్చితే కనుక ఛానల్ ఫాలో అవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా కనుక నా ఛానల్ నచ్చితే కొత్త వాళ్ళు ఎవరైనా కనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.